మిత్రులందరికీ నమస్కారం. AP TET 2025 ఫలితాలు విడుదలయ్యాయి. ఇందుకు సంబంధించి మరి పత్రికా ప్రకటన కూడా రావడం జరిగింది కాబట్టి దానికి సంబంధించి ఎంతమంది అభ్యర్థులు హాజరయ్యారు, ఎంతమంది అభ్యర్థులు ఉత్తీర్ణులయ్యారు, అలాగే ఎంత శాతం ఉత్తీర్ణతగా ఉంది, అలాగే ఇన్ సర్వీస్ టీచర్లు కూడా ఎవరైతే రాస్తున్నారో వాళ్ళలో కూడా ఎంత ఉత్తీర్ణత శాతం ఉందనేటువంటి వివరాలు కూడా తెలియజేస్తూ ఈ వీడియోలో మీకు TET సర్టిఫికేట్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేటువంటి కూడా తెలియజేస్తూ, మళ్ళీ ఎవరైతే ఇంకా DSC కోసం ఎదురు చూస్తూ వాళ్ళ యొక్క ప్రిపరేషన్ అయితే చేస్తూ ఉన్నారో వాళ్ళు ఇక ఆగద్దండి. సో అందరూ కూడా క్వాలిఫై అని చెప్పేసి ED Plus channel తరపు నుంచి కోరుకుంటూ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. మరి ఎవరైనా వెనకబడినట్లయితే కనుక మళ్ళీ ప్రయత్నం చేయండి. మీ ముందుకు మళ్ళా సీటెట్ అనేటువంటి కూడా వచ్చింది. సో ఫిబ్రవరిలో ఉంది, అప్లై చేస్తున్నట్లయితే దానికి రాయగలరు. అలాగే మళ్ళీ మీకు DSC నెక్స్ట్ ప్రతి ఏటా DSC ఇలాగా మనకు రావడం జరిగింది కాబట్టి మీ యొక్క ప్రయాణాన్ని అయితే అలాగే కొనసాగిస్తుండండి. ఎవరు కూడా నిరుత్సాహపడకండి. అదే ఎవరైతే మరి TET క్వాలిఫై అయ్యారో మళ్ళీ వాళ్ళు మీ యొక్క సర్టిఫికేట్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలియజేస్తూ మళ్ళీ మీ యొక్క ప్రయాణాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటిది ఇప్పుడే మీ అసలు ప్రయాణం మొదలైంది. ఇక్కడ నుంచి అంటే మనకు క్లియర్గా ఇచ్చారు TET టు DSC అని చెప్పేసి. ఇందుకు సంబంధించి ఫిబ్రవరిలో కూడా మనకి DSC కి సంబంధించి నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉందని చెప్పేసి మనకు వార్తలు అయితే వస్తున్నాయి కాబట్టి దానికి సంబంధించి కూడా నేను ఎలా చేయాలని కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్లోకి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను ఏం చేసే ప్రతిదీ కూడా మీకు మొదటగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. ఎవరైనా ఛానల్ని సపోర్ట్ చేయాలనుకున్నట్లయితే కనుక కింద మీకు జాయిన్ బటన్ కనిపిస్తుంది, అక్కడ నుంచి జాయిన్ అయ్యి ఛానల్ని సపోర్ట్ చేయగలరు. అలాగే సోషల్ మీడియాకి సంబంధించి కూడా మనకు ఫేస్బుక్ పేజు, అలాగే వాట్సాప్ ఛానల్ లింకు, అలాగే టెలిగ్రామ్ ఛానల్ లింకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి కూడా మీరు జాయిన్ అయ్యి అప్డేట్స్ అనేది పొందుతూ ఉండొచ్చు. అలాగే ఈ AP TET కి సంబంధించి వెబ్సైట్ లింక్ కూడా కింద మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి మీరు నేరుగా ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు అక్కడ వెళ్ళేసి మీ యొక్క TET మార్క్స్ results చెక్ చేసుకొని మరి మీకు అదైతే డౌన్లోడ్ చేసుకొని పెట్టుకున్నట్లయితే కనుక నెక్స్ట్ ఫ్యూచర్లో మీకు అది చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ పత్రికా ప్రకటన. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్య AP TET అక్టోబర్ 2025 పరీక్షా ఫలితాలు విడుదల అని చెప్పేసి మనకు ఎంవి కృష్ణారెడ్డి గారు TET కన్వీనర్ గారు మనకి ఈ పత్రికా ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ నిర్వహించిన AP TET అక్టోబర్ 2025 మరి పరీక్షా ఫలితాలు విడుదలయ్యాయి. గత డిసెంబరు నెల 10వ తారీఖు నుంచి 21వ తేదీ వరకు మనకు పాటు జరిగిన ఈ ఉపాధ్యాయ అర్హత పరీక్షకు దాదాపుగా 2,71,692 మంది అయితే దరఖాస్తు చేసుకోగా అందులో 2,48,427 మంది మనకు అభ్యర్థులు హాజరయ్యారు. అయితే ఈ పరీక్షలకు సంబంధించి ముందుగా ప్రాథమిక కీ విడుదల చేశారు. అభ్యర్థుల నుండి వచ్చిన అభ్యంతరాలను పరిశీలించిన తర్వాత తుది ఫలితాలను విడుదల చేయడం జరిగింది. ఈ పరీక్షలో దాదాపుగా మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక 39,239% అంటే 39.27% మనకి మంది, అనగా ఇక్కడ మనకి మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ మనకు 97,560 మంది అయితే మనకు సాధించడం ఈ అభ్యర్థులు ఉత్తీర్ణులయ్యారంట. అదేవిధంగా ఈ పరీక్షలకు 31,886 మంది ఎవరైతే మరి ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు అంటే ప్రజెంట్గా వర్కింగ్ చేస్తున్నారో వాళ్ళకు కూడా TET 2 ఏళ్లలో క్వాలిఫై అవ్వాలి. ఎవరైతే 5 ఏళ్ల సర్వీస్ కంటే కూడా ఎక్కువ ఉన్నవారు ఈ పరీక్ష తప్పనిసరిగా ఉత్తీర్ణత రావాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో దానికి అనుగుణంగా ఈసారి మరి ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు కూడా అప్లై చేసుకోవడం జరిగింది. ఇందులో ఇంతమందిలో మరి 47.82% మనకి ఈ ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు అనగా 15,239 మంది ఉపాధ్యాయులు ఉత్తీర్ణులయ్యారని చెప్పేసి ఇక్కడ మనకి గణాంకాలు అంటే ఈ పత్రికా ప్రకటనలో మనకి ఇవ్వడం జరిగింది. అయితే అభ్యర్థులు తమ క్యాండిడేట్ లాగిన్తో AP TET అధికారిక వెబ్సైట్లో ఇక్కడ మీకు కింద ఇక్కడ లింక్స్ ఇచ్చారు కదా, ఈ లింక్ నేను మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మనకి AP TET to DSC అని చెప్పేసి, అలాగే ఇంకొకటి కూడా ఇచ్చారు మనకి csc.ap.gov.in అని చెప్పేసి ఈ వెబ్సైట్ ద్వారా కూడా లాగిన్ అయ్యి AP TET మీ యొక్క ఫలితాలను అలాగే తెలుసుకోవచ్చు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి ఫలితాలను మీరు ఈ ఫలితాలను కూడా వాట్సాప్ నెంబర్ ఇక్కడ ఒకటి ఇవ్వడం జరిగింది, 9552300009 ఈ వాట్సాప్ నెంబర్ ద్వారా కూడా మీ యొక్క ఫలితాలని తెలుసుకోవచ్చు అని AP TET convener మనకి ఇక్కడ మరి శ్రీ ఎం వెంకటకృష్ణ రెడ్డి గారు మనకి ఒక ప్రకటనలో ఇక్కడ తెలియజేశారు అని చెప్పేసి మనకు ఒక పత్రికా ప్రకటన అయితే రావడం జరిగింది. ఇట్లు ఎం వెంకటకృష్ణారెడ్డి, కన్వీనర్, AP TET 2025 Andhra Pradesh అని చెప్పేసి మనకు ఒక పత్రికా ప్రకటన అయితే ఈ విధంగా మనకు రావడం జరిగింది. DSC కూడా ఇదే విధంగా మరి పోటీ ఉండే అవకాశం ఉంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని ఎవరైతే ఇప్పటిదాకా చేశారో ఇక్కడ నుంచి మరో ప్రయాణం, మరో కొత్త ప్రయాణం అనేటువంటిది మీరు మొదలు పెట్టాల్సిందే. మీరు ఆ సిలబస్ని పెట్టుకొని ఆ సిలబస్ని అనుగుణంగా ఒక ప్రణాళికాబద్ధంగా మీరు వేసుకొని కనుక మీరు ప్రయాణాన్ని అంటే మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించినట్లయితే తప్పకుండా ఈ రాబోయే DSCలో మీరు తప్పకుండా విజయాన్ని సాధిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇప్పుడు ఎలా ఈ AP TET స్కోర్ని చూడాలి, అలాగే ఎలా ప్రింట్ తీసుకోవాలనేటువంటిది నేను చూపిస్తాను. అయితే ఈ AP TET మీరు ఒకసారి క్వాలిఫైయర్ అంటే వ్యాలిడ్ లైఫ్ టైమ్గా ఉంటుందండి. సో ఇది మీరు గమనించగలరు. లేట్ చేయకుండా ఇప్పుడు అది కూడా చూసేద్దాం. ఇది AP TETకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్. మీరు ఇంతకుముందు అప్లై చేస్తుంటారు. ఇక్కడ అప్లికేషన్ డేట్ మనకు ఇవ్వడం అయితే జరిగింది. 24 అక్టోబర్ 2025 నుంచి మీరు 23 నవంబర్ 2025 వరకు అయితే ఆన్లైన్లో అప్లై చేసుకున్నారు. ఇందుకు సంబంధించి మరి ఫర్గట్ పాస్వర్డ్ మీరు ఒకవేళ మర్చిపోయినట్లయితే ఇక్కడ నుంచి మీరు ఆ పాస్వర్డ్ అనేది రీసెట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి TET results అనేది కదా, ఇక్కడ నుంచి కూడా మీరు క్లిక్ చేసి తెలుసుకోవచ్చు. అలాగే ఇది చూడండి, మెయిన్ మనకి TET టు డిస్ట్రిక్ట్ సెలక్షన్ అని చెప్పేసి ఇచ్చారు చూడండి.
AP teacher eligible test to district selection committee అంటే మనకి TET టు DSC అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ నోటిఫికేషన్స్లో క్లియర్గా మనకు ఇవ్వడం జరిగింది. చూడండి, AP TET marks సంబంధించి ఇక్కడ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇది ఇచ్చారు. అలాగే AP TET కి సంబంధించి ఆ ఫైనల్ ఆన్సర్ కీస్ అనేటువంటి కూడా మీరు ఇక్కడ నుంచి కూడా డౌన్లోడ్ చేసి చూడవచ్చు. సో మీరు దీని మీద క్లిక్ చేస్తే కనుక మీ యొక్క ఫైనల్ అనేటువంటిది అది మీరు ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని చూడవచ్చు. ఇక్కడ చూడండి, ఇలాగా మీ యొక్క సబ్జెక్ట్ అంటే ఇక్కడ రెండు ఇచ్చారు. ఈ రెండిట్లో మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మొదటగా వచ్చింది, తర్వాత మళ్ళీ రెండవది అంటే ఫైనల్, ఇంకా మళ్ళీ అభ్యంతరాలు స్వీకరించిన తర్వాత మళ్ళీ ఏవైతే వచ్చాయో అది ఇక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఏదైనా ఒక దాని మీద మీరు క్లిక్ చేస్తే కనుక మీకు ఇక్కడ మీ యొక్క సబ్జెక్ట్ని బట్టి మీ యొక్క అది అనేటువంటిది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క ఫ్యూచర్ పర్పస్గా లేదా మీరు ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి ఎక్కడ ఏమైనా మార్పులు వచ్చాయనేటువంటిది. అయితే ఇప్పుడు మనకి ఇది క్లోజ్ చేసుకున్నట్లయితే కనుక మనకు మళ్ళీ ఇక్కడ మార్క్స్ అని ఇచ్చారు కదా. సో ఈ మార్క్స్ దగ్గర మనం ఇక్కడ క్లిక్ చేస్తే మనకి లాగిన్ అనేటువంటిది వస్తుంది. చూడండి, TET మార్క్స్ మెమో రిలీజ్ అని చెప్పేసి ఇచ్చారు. అయితే యూజర్ నేమ్ అంటే ఎంటర్ యూజర్ నేమ్ అని ఉంటుంది కాబట్టి మీ యొక్క యూజర్ నేమ్ ఏదైతే మీకు వచ్చి ఉంటుందో ఆ యూజర్ నేమ్, అలాగే మీరు క్రియేట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్ ఇక్కడ ఇచ్చేసి కనుక ఇక్కడ ఇచ్చినటువంటి క్యాప్చా ఏదైతే ఇచ్చారో అది ఇచ్చేసి మీరు సైన్ ఇన్ అంటే కనుక ఇక్కడేమో యూజర్ నేము తర్వాత పాస్వర్డ్ ఇస్తారు. తర్వాత ఇక్కడ మీరు సైన్ ఇన్ అని ఇక్కడ క్యాప్చా వేసిన తర్వాత ఫైనల్గా మీరు ఇక్కడ సైన్ ఇన్ అంటే కనుక మీకు సైన్ ఇన్ అయిన తర్వాత ఏ విధంగా వస్తున్నటువంటిది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. మీరు ఇలా లాగిన్ అవ్వంగానే ఇలా మీకు ఇంటర్ఫేస్ అనేటువంటిది ఇలా వస్తుంది. ఇక్కడ స్క్రోల్ చేయగానే ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో AP TET to DSC 2025 అనేది కదా, ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత కిందికి రాగానే ఇక్కడ చూడండి, welcome to AP TET 2025 అని చెప్పేసి క్లియర్గా మీకు ఇవ్వడం జరిగింది. Click here to marks memo అని చెప్పేసి ఇచ్చారు కదా, దీని మీద క్లిక్ చేస్తే కూడా మీకు మార్క్స్ అనేటువంటి డిస్ప్లే అవుతుంది. AP TET 2025 marks memo release అని చెప్పేసి ఇచ్చారు కదా, దీన్ని క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా రావడం జరుగుతుంది. దాని మీద క్లిక్ చేస్తే గ్రీన్ దాని మీద క్లిక్ చేయగానే మీకు ఇక్కడ చూడండి డియర్ ఇక్కడ క్యాండిడేట్ నేమ్ అనేటువంటిది ఉంటుంది. Click here to view your AP TET 2025 marks memo ఇచ్చారు కదా. సో దీన్ని మీద క్లిక్ చేయగానే మీ యొక్క మార్క్స్ మెమో అనేటువంటిది డిస్ప్లే అవుతుంది. సో అది ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది ఇప్పుడు మనం చూసినట్లయితే కనుక మనకి చూడండి ఈ విధంగా అనేటువంటిది అయితే ఇక్కడ ఉంటుందండి. ఇలా మనకు డీటెయిల్స్ అన్ని కూడా వస్తాయి. ఇక్కడ చూడండి, department of school education Andhra Pradesh అని చెప్పేసి teacher eligibility test AP TET October 2025 అని చెప్పేసి మార్క్స్ మెమో అని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్ మనకి ఇక్కడేమో ఇక్కడ క్యాండిడేట్ యొక్క ఫోటో ఉంటుంది. అలాగే ఇక్కడ డీటెయిల్స్ ఉన్నాయి చూడండి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరిగింది. అయితే ఇక్కడ సెక్యూరిటీ పర్పస్కి అయితే మనం ఇక్కడ కొన్ని డీటెయిల్స్ని ఇక్కడ హైడ్ చేయడం జరిగింది కాబట్టి ఇక్కడ మీ డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. మీ డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చిన తర్వాత కింద మీకు స్కోర్ కార్డ్ అనేటువంటిది కూడా ఇక్కడ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక మీరు ఏ దానికి అప్లై చేశారు, మీరు అప్లై చేసినటువంటి అంటే మీరు అప్లై చేసినటువంటి పేపర్ 2Aనా 2Bనా లేదా 1Aనా పేపర్ 1Bనా అనేటువంటిది ఇక్కడ ఉంటుంది. తర్వాత మీకు పాయింట్స్లో అంటే నెంబర్లో మీకు ఇక్కడ స్కోర్ అనేటువంటిది అప్టైన్ మార్క్స్ అనేటువంటిది వస్తుంది. తర్వాత మీకు ఇక్కడ వర్డ్స్ అనేటువంటి కూడా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మనకి కింద ఎన్ని వస్తే మనకి క్వాలిఫై అయినటువంటి కూడా ఇక్కడ క్లియర్గా మనకి ఇవ్వడం జరిగింది. 60%, 50%, అలాగే ఇక్కడ 40% అని చెప్పేసి ఎస్సీ ఎస్టీ సంబంధించి కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మీరు లెఫ్ట్లో చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు సర్వీసెస్ దగ్గర కూడా మీకు ఏమేమి ఉంటాయంటే TET హాల్ టికెట్, అలాగే ఇక్కడ రెస్పాన్స్ షీట్ అనేటువంటిది ఉంటుంది. తర్వాత మీకు ప్రింట్ TET అప్లికేషన్ అని ఉంటుంది. అలాగే అబ్జెక్షన్ రిపోర్ట్ అని ఉంటుంది. AP TET 2025 results అని చెప్పేసి క్లియర్గా ఉంది కదా. సో దీని మీద క్లిక్ చేసి అయినా చూసుకోవచ్చు. అయితే మీరు లాగిన్ అవ్వగానే ఈ విధంగా ఇంతకుముందు ఏదైతే గ్రీన్ కలర్ లాగా క్లిక్ here to view అని చెప్పేసి ఉంది కదా, దాని మీద క్లిక్ చేసినా కూడా మీకు డైరెక్ట్గా అనేటువంటి వస్తుంది. క్లిక్ here అని తర్వాత అక్కడ నుంచి మీకు వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి, చేయంగానే ఇక్కడ ప్రింట్ అని కనిపిస్తుంది కదా. సో దీని మీద క్లిక్ చేయగానే మీకు మీ యొక్క ఫైల్ అనేటువంటిది డౌన్లోడ్ అవుతుంది. సో మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకొని తర్వాత ప్రింట్ తీసుకొని నెక్స్ట్ ఫర్దర్ ఫ్యూచర్గా అయితే మీరు దాన్ని పెట్టుకొని అయితే మీరు చేయాల్సినటువంటి ఉంటుంది. అయితే మీరు అందరూ కూడా మంచి మార్కులు సాధించని చెప్పేసి నేను తెలియజేసుకుంటాను. మీకు ఎన్ని మార్కులు వచ్చాయో, ఏ సబ్జెక్టులో అంటే ఏ పేపర్లో మీరు రాస్తున్నారో కింద మీరు కామెంట్ చేసినట్టయితే అదే అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. ఎవరైతే మరి రాలేదో వాళ్ళకి నిరుత్సాహపడకండి, మళ్ళీ ప్రయత్నం చేయండి, తప్పకుండా మీరు కూడా విజయాన్ని సాధిస్తారు. అయితే ఇప్పుడు నేను చెప్పాను కదా, సో DSC కి అని చెప్పేసి మరి ఎవరైతే DSC కి ప్రిపేర్ అవుతున్నారో మీ యొక్క ప్రిపరేషన్ అయితే మీరు అలాగే కొనసాగించండి. ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అంటున్నారు. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆ పోస్టుల మీద ఒక స్పష్టత అనేటువంటిది వస్తుంది. ఏ పోస్ట్కి ఎక్కడ ఏ జిల్లాలో ఎన్ని వస్తున్నాయి అనేటువంటిది క్లియర్గా అయితే వస్తుంది. ఎప్పుడైతే వస్తున్నాయి కానీ సో మనకి ఏదైతే అఫీషియల్గా వస్తుందో అదే మనం దాన్ని ఆధారంగా తీసుకొని మనం చెప్పొచ్చు. అయితే మీరు ఏదైనా కూడా అన్నీ పక్కన పెట్టేసి ఎన్ని మార్కులు వస్తే మనం క్వాలిఫై అవుతాము, ఎన్ని మార్కులు వస్తే DSC వస్తుంది అనేటువంటి అన్నీ పక్కన పెట్టేసేయండి. ఓన్లీ మీరు ఏంటంటే మీ యొక్క కాన్సెప్ట్స్ ఏమున్నాయి, సిలబస్లో అన్నీ కవర్ చేస్తున్నారా లేదా, ఆ కాన్సెప్ట్స్ నుంచి క్వశ్చన్స్ వస్తే మీరు దాన్ని అటెండ్ చేయగలుగుతున్నారా లేదా, సో మీ యొక్క టైం అనేటువంటి ఒక ప్లాన్ వేసుకొని ఆ ప్లాన్ ప్రకారంగా చదువుకొని ఖచ్చితంగా మీరు రోజులో నైట్ టైం కావచ్చు, ఈవినింగ్ టైం, ఇది నా సజెషన్ అండి. మీ యొక్క ప్రాక్టీస్ కనుక చేసినట్లయితే కనుక మార్నింగ్ చదివిన తర్వాత మీకు ఎక్కడ మీరు వెనకబడుతున్నారు అనేది మీకు ముందే తెలిసిపోతుంది. కాబట్టి ఎలా వస్తున్నాయి క్వశ్చన్స్, దాన్ని ఎలా ఆన్సర్ చేయాలనేది మీకు ముందే తెలుసుకున్నట్లయితే కనుక ఇవన్నీ కూడా మీకు ఫైనల్ ఎగ్జామ్లో బాగా ఉపయోగపడతాయి. సో అక్కడ కూడా మంచి స్కోర్ సాధించే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఇంతకుముందే మనకు 2025 DSC రావడం జరిగింది. అందరూ సక్సెస్ఫుల్గా ఆల్రెడీ జాబుల్లో జాయిన్ అయ్యి వర్క్ కూడా చేసుకుంటున్నారు. సో ఇందుకు సంబంధించి కూడా మళ్ళీ DSC notification అని చెప్పేసి ఇక్కడ TET to DSC అని చెప్పేసి పెట్టి ఇంకొక అవకాశం ఇచ్చినందుకు కాబట్టి ఈ అవకాశం కూడా ఒక మంచి సువర్ణ అవకాశంగా మీరు దీన్ని స్వీకరించి ఏది ఏమైనప్పటికీ కూడా మీ యొక్క కాన్ఫిడెన్స్ అనేటువంటి తగ్గించుకోకుండా ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఏదైనా దాన్ని అన్నింటినీ కూడా ఎదుర్కొని మీరు ముందు సాగినట్లయితే తప్పకుండా DSCలో మీరు కూడా ఒక మంచి స్థానాన్ని తెచ్చుకుంటారని చెప్పేసి ఆశిస్తూ ఎల్లప్పుడూ ED Plus మీ మంచే కోరుకుంటూ కూడా మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను, వాల్యుబుల్ అయిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్లోకి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతిదీ కూడా మీకు మొదటగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. అప్డేట్స్ కోసం మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఇచ్చాను, అక్కడ నుంచి కూడా మీరు ఫాలో అవ్వగలరు. మరి ఛానల్ సపోర్ట్ చేయాలనుకుంటే కింద మీకు జాయిన్ బటన్ అనేటువంటి కనిపిస్తుంది, అక్కడ నుంచి కూడా జాయిన్ అయ్యి ఛానల్ సపోర్ట్ చేయగలరు. మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక మీరు జాగ్రత్తగా ఉండి సురక్షితంగా ఉండండి. ధన్యవాదాలు. జై హింద్.